గన్నవరం విమానాశ్రయం నుంచి బెంగళూరుకు వెళ్తున్న ఎయిర్ ఇండియా విమానానికి పెను ప్రమాదం తప్పింది. టేకాఫ్ సమయంలో ఫ్యాన్ రెక్కలకు పక్షి తగలడంతో ఫ్యాన్ తిరగడం ఆగిపోయింది. దీంతో వెంటనే అప్రమత్తమైన అధికారులు, పైలట్ సిబ్బంది విమానాన్ని రన్వేపై సేఫ్ ల్యాండింగ్ చేశారు. విమానంలో 100 మంది ప్రయాణికులు ఉన్నట్లు సమాచారం. విమానంలో తలెత్తిన లోపాన్ని సరిచేయడానికి సుమారు 2-3 గంటల సమయం పడుతుందని తెలుస్తుంది. దీంతో బెంగళూరు వెళ్లాల్సిన ప్రయాణికులకు ప్రత్యామ్నాయ ఫ్లైట్లను ఏర్పాటు చేశారు.
Tickets cancel చేసుకుంటున్నారు. ఫోన్ చేస్తే రావట్లేదు. సారీ.